రఘురామకృష్ణరాజు గారు కానీ ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కానీ, సో వీళ్ళిద్దరు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన సీట్ ఎక్కడ కోల్పోతారనే భయంతో వచ్చారా, లేదా నిన్న వచ్చారు ఓకే, గవర్నర్ ప్రసంగం అవుతుండగా సో ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ప్లే కార్డులు పెట్టి వీళ్ళందరూ వాళ్ళ సభ్యులందరూ గోల్ చేస్తుంటే ఈయన అక్కడ నుంచొని చూస్తూ చూస్తూ నవ్వుతున్నారే తప్ప వాళ్ళందరినీ ఆపలేదని అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు చెప్పారు. అండ్ నెక్స్ట్ వాళ్ళ పక్కన ఉన్న బొత్స సత్యనారాయణ గారు కూడా, సో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధానం, సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కంటే చాలా సీనియర్ ఆయన, సో ఆయన కూడా ఈయన చెప్పినట్టు విధానం ఆ ప్లే కార్డులు పట్టుకుని అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అండ్ మోర్ ఓవర్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీరు చెప్పినట్టే ఎంపీ కానీ మాజీ సీఎం కానీ, సో ఇవన్నీ ఏమైనా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. అండ్ నెక్స్ట్ ఒక సిక్స్టీ డేస్ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా? ఎవ్రీ సిక్స్టీ డేస్ ఒకసారి నామకే వస్తీలా కనిపించి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా?
మీరు అన్నట్టు వాస్తవం అది. ఎప్పుడైతే గత ప్రభుత్వంలో ఏ మాట్లాడినా కౌంటర్ అటాక్ ఇచ్చిన, చాలా వ్యంగ్యంగా వాళ్ళకి నోరు మూయించే స్థాయిలో కౌంటర్ అటాక్ ఇచ్చిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. అయితే ఆయన ఆయన స్పీకర్ అయ్యాడు. సరే, ఇవన్నీ హడ్డిల్స్ అన్ని తప్పించుకొని ఏదో సభలోకి వెళ్దాము, ఎక్కడో లాస్ట్లో కూర్చుందామంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఈయన వైపు చూస్తాడో కనీసం చూడ్డో అవకాశం ఇవ్వడో అని భయం ఉంది. ఎందుకంటే గతంలో చాలా అవమానించాను కదా వాడిని, అవమానించిన వాడు రేపు పొద్దున్న నన్ను ఎందుకు చూస్తాడు, ఎవరు గిల్టీ ఫీలింగ్ వాళ్ళకి. సరే, ఈయన అయ్యన్న పాత్రుడు గారు సభకి గైర్హాజరైన సందర్భంలో డిప్యూటీ స్పీకర్గా ఎవరైనా ఉంటే వెళ్దామనుకుంటే డిప్యూటీ స్పీకర్ అంతకన్నా పది ఆకులు ఎక్కువ చదివిన వాడే ట్రిపుల్ ఆర్ గారు.
ఇంకా డేంజర్ ఆయన.
ఇంకా ఎందుకు మరి ఈయన హింసించాడు ఆయన్ని, థర్డ్ గ్రేడ్ డిగ్రీ కూడా చేశాడంటే ఒక ఎంపీ అని కూడా చూడకుండా, సొంత పార్టీ ఎంపీ మళ్ళీ అప్పటికి.
అవును,
అటువంటి ట్రిపుల్ ఆర్ గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. మరి ఆయన ఏమని అడుగుతాడు, అధ్యక్ష అని అనలేడు. అంటే ఈయన నిలబడితే రాజుగారు వచ్చారంటే అందరూ కాలు మీద పడాలి, బాబు బాబు అనాలి, ఈయన మాట్లాడినప్పుడు ఎవరు మాట్లాడకూడదు. అంత ఇది ఉన్నప్పుడు ఒక్కసారి ఈయనకి ఈయన అండర్లో ఉన్న ఒక నాయకుడు అక్కడ అధ్యక్షుడిగా ఉంటే ఏమని పిలుస్తాడు? ఈయన పిలవలేకపోతున్నాడు, ఈయన గిల్టీ ఫీలింగ్ ఈయనకే, అందుకు సభకు వెళ్ళాడు.
ఓకే.
రెండవది, రాజ్యాంగం ప్రకారం మరి డిప్యూటీ స్పీకర్ గారు చెప్పిన దాని ప్రకారం నాకు కూడా తెలియదు పూర్తిగా, అది చెప్పిన తర్వాత నేను చూశాను. వరుసగా అరవై రోజులు అంటే సుమారు రెండు నెలల నిడివి పాటు వెళ్ళకపోతే దాని మీద అనర్హత వేటు ప్రకటించే అధికారము స్పీకర్కి ఉందట.
ఓకే.
సో అది డిప్యూటీ స్పీకర్ గారు ట్రిపుల్ ఆర్ గారు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేయగానే ఏమైంది, ఎక్కడో రైళ్లు పరిగెడుతున్నాయి గుండెల్లో. మరోవైపు షర్మిలా గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు, అరే మాకు ఒక్క సీటు కూడా రాలేదు, అయినప్పటికీ మేము ప్రజల తరపున పోరాడుతున్నాం, ఆ సూపర్ సిక్స్ గురించి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, కనీసం పదకొండు వచ్చే నీకు, నువ్వు వెళ్ళడానికి నీకేంటి నొప్పి, ప్రతిపక్ష హోదా పక్కన పెట్టి నువ్వు ముందు వెళ్ళబ్బా, వెళ్ళి మాట్లాడు అని అంది ఆవిడ.
ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు. సో ఇక్కడ
సో ఎంతమంది అటాక్ అయ్యేసరికి అరే కరెక్టే కదా, పైగా ట్రిపుల్ ఆరు మనసులో పెట్టుకుంటాడు ఆయన, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడేమో భయంకి వచ్చారు. తీరా వస్తే నిన్న కస్టమరీ సెషన్ డే అట.
అదేంటి, గవర్నర్ ప్రసంగం ఎక్కడైనా సర్వసాధారణ సభలు సమావేశాలు జరిగే ముందు ముందు రోజు అంతకు ముందు రోజు కూడా బిఏసి అని ఒకటి ఏర్పాటు చేస్తారు, బిజినెస్ అడ్వైజరీ కమిటీ అని. అదేంటంటే ప్రతిపక్షాలు కూడా ఇన్వాల్వ్ అయ్యి రేపు సభలో ఏ అంశాలు చర్చకు రావాలి, ఏ ఏ అంశాల మీద ప్రధానంగా మాట్లాడాలి, దేని మీద బడ్జెట్ రిలీజ్ చేయాలి, దేనికి ఎక్కువ బడ్జెట్ ఇవ్వాలి అనేది చూచాయిగా అడిగి తెలుసుకుంటారు. మరి వీళ్ళ అవకాశం ఇస్తే వెళ్తే కదా వీళ్ళు అడ్వైరీ అడ్వైజరీ కమిటీకి వెళ్తే, బాబు మీరు రండి, మీకు చర్చలు రాబోతున్నాయి, మీకు సభలో ఇప్పుడు కాకపోతే అప్పుడైనా ఇస్తాము చెప్తాము అని ఏదో ఉంటుంది. అదే వెళ్లకుండా అయ్యా రా అయ్యా రాజుగారు వచ్చారు, రాజుగారు రెండు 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 అని చెప్పి మైకులు ఇచ్చేస్తారా ఏంటి?
హ్మ్.
ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, మంత్రులందరినీ పక్కన పడేసి ఈయనకి యాభై నిమిషాలు ఇచ్చేయాలా అంటే ఇది ఎలాగ జరగదని తెలుసు.
హ్మ్.
అందుకే ఈ బిల్డప్ అనమాట. సభకి రావడానికి ఇష్టం లేక గతంలో వీళ్ళు చేసిన అవమానాలు వీళ్ళకే గుర్తొచ్చి అమ్మో మన రివర్స్ గేర్లో ఒక్కొక్కటి రాడు దించుతాడేనో భయంకి వెళ్లకుండా దాన్ని ఈ విధంగా గేరు మార్చి చెప్తున్నారు.
ఓకే. ఓకే.
సరే, అట్టకేలకు నేను వెళ్ళారు. వెళ్తే అక్కడ సచివాలయ ఉద్యోగులు కానీ అసెంబ్లీ ఉద్యోగులు వాళ్ళు ఏం చెప్పారు, ఇది కస్టమరీ సెషన్కి సంబంధించింది సార్, గవర్నర్ ప్రసంగం, రేపటి నుంచి గవర్నర్ ప్రసంగం మీద వాదోపవాదాలు చర్చలు, గవర్నర్ ప్రసంగం మీద ప్రశంసలు కురిపిస్తూ చక్కగా మాట్లాడాలని, లేదా అందులో తప్పొప్పులుంటే వేలెత్తి చూపించడమో సరిదిద్దుకోమని సవరణలు చేయడమో చెప్పాలి, అది అక్కడి నుంచి డే వన్ లెక్క అండి అన్నట్టుగా చెప్పారు. ఒక్కసారి అరే ఎంత కష్టపడి నేను ప్లాన్ అంతా వేసుకొని వచ్చానే, ఏదో ఈ టైంకి ఎవరు ఉండరు, సంతకం పెట్టేసి పది నిమిషాలు ఉండి వెళ్ళిపోవచ్చు అనుకుంటే ఎప్పుడైతే ఇదైందో ప్లాన్ బెడ్స్ కొట్టింది.
హ్మ్.
ప్లాన్ బెడ్స్ కొడితే ఏం చేయాలి? ఆ ఆక్రోశాన్ని ఇంకో విధంగా చూపించాలి. చూపించాలి కాబట్టి ప్లకార్డులు పోడియం వరకు వెళ్ళడము, కాగితాలు చింపి ఎగరేయడము.
హ్మ్.
జనరల్గా ఎప్పుడు ఎగరేస్తారండి? వాళ్ళు అడిగిన ప్రశ్నకి సభలో అధికార యంత్రాంగం కానీ అధికార మంత్రులు కానీ వీళ్ళు ఎవరైనా చెప్పలేని సందర్భంలో, లేదా వీళ్ళు గొడవ ఎక్కువ చేస్తే వాళ్ళని వాకౌట్ చేసే సందర్భంలో, లేదా బడ్జెట్కి వీళ్ళు మా పేద ప్రజలకి మా మిర్చియార్డ్ రైతులకి ఇది కేటాయించండి అని అడిగినప్పుడు కేటాయించినప్పుడు అది అలిగి అప్పుడు చించి వెళ్తారు కదా. ముందే ఎందుకు పేపర్లు చింపారండి? అంటే సబ్జెక్ట్ ఏం లేదు అక్కడ మాట్లాడడానికి కానీ ప్రజల తరపున వాదించడానికి కానీ సబ్జెక్ట్ లేదు.
ఓకే.
సబ్జెక్ట్ లేదు కాబట్టి ఏదో ఒకటి పక్కదో పట్టాలిగా,
అందుకే పక్కదోవ పట్టారు.
పక్కదో పట్టించి పేపర్లు చింపేసి వెళ్ళిపోయారు.
డైవర్షన్. Diversion politics. Sir ఇక్కడ కరెక్ట్‌గా ఒక పది నిమిషాలు కూడా లేరు అన్నట్టుగానే మనం వింటున్నాం.
Diversion politics
అది కరెక్టేనా అది?
కరెక్టే అది.
హ్మ్.
ఇప్పుడు మెయిన్ అక్కడ వెళ్ళింది ఏంటంటే అరవై ఏదైతే ట్రిపుల్ ఆర్ గారు అన్నారో అరవై రోజులు దాటి ఒక్క రోజుకైనా అటెండెన్స్ లేకపోతే అనర్హత పెట్టి. ఇప్పుడు స్కూల్లో కూడా అంతే కదండి, కంటిన్యూస్గా వెళ్ళకపోతే మెడికల్ సర్టిఫికేట్ ఏదో సబ్మిట్ చేయమంటారు, అప్పటికీ రాలేదు కాండేషన్ ఫీజు పడుతుంది.
అవును. లేకపోతే కాండేషన్ పడిద్ది. కాండేషన్ పడిద్ది.
కాండేషన్ ఫీజు లిమిట్ దాటేసింది అనుకోండి,
డీబార్ అయిపోతారు.
టీసీ ఇచ్చి పంపించేస్తారుగా. సో ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తుందేమో అని వచ్చారు. తీరా వస్తే అది ఆ సంతకం చెల్లదు. ఓకే, అటెండెన్స్లో ఉంటుంది, కస్టమరీ సెషన్కి అటెండెన్స్ అనేది ఉంటుంది, బట్ సమావేశాలకు మాత్రం అటెండెన్స్లోకి లెక్కలోకి రాదు. అది నిన్న సచివాలయ ఉద్యోగులు, ఒక నిన్న ఎవరో ఒక సీనియర్ సచివాలయ ఉద్యోగులతో కూడా మన మీడియా మిత్రులు ఎవరో ఛానల్ వాళ్ళు మాట్లాడిస్తే చెప్పిన విషయం ఇది.
హ్మ్.
సో వాళ్ళకి తెలుస్తుంది కదా, కొన్నేళ్ళుగా కొన్ని ప్రభుత్వాలు చూసే ఉంటారు సచివాలయ ఉద్యోగులు కానీ ఆ అసెంబ్లీ ఉండే ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చెల్లదని అన్నారు. ఎప్పుడో కరెక్ట్గా అప్పుడే మన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఎవరో తాటిపర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చారట.
ఆ!
వస్తే ఆయన మేడలో కండువలేదు. ఈ కోపం ఏమనాలో తెలియక ఈయన మీద ప్రదర్శించాడంట, ఎమ్మెల్యే మీద.
ఎమ్మెల్యే మీద. ఎమ్మెల్యే అని కూడా చూడలేదా?
ఎమ్మెల్యేని చూడకుండా అందరిలోన ఆయన ఏం మాట్లాడకుండా సీరియస్గా వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇప్పుడు ఏమైంది, అరే jagan అధినేత అడిగినా కూడా ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడంటే, ఏమంటే ఆయన చిన్న పిల్లడా, కడుపుట్టిన పిల్లల్నే నలుగురిలో తిడితే ఫీల్ అయిపోయా, నాన్న నాకు అందరిలో తిట్టే అవమానాలు ఫీల్ అవుతున్నాడే పిల్లలు, ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి నలుగురిలో నువ్వు కండువా వేసుకొని రాకపోతే ఎలా అంటే అదే నా నాయకుడి లక్షణం. నిజంగా కండువా వేసుకోలేదు, వెంటనే ఎక్కడి నుంచి తీసుకొచ్చి పక్కోడు తీసుకొచ్చి వేసి కండువా వేసుకుని వెళ్ళండి అని చెప్తే కారులో ఉంటాయి కదా, కుప్పలు తెప్పలు ఉంటాయి కదా, ఏ కార్యకర్త లేదు పక్కనోడు ఒకటి తీసి ఇలా వేసి కండువా వేసుకోవాలి కదా అంటే చురక పెట్టినట్టు ఉంటుంది.
ఉంటాయిగా కార్‌లోనే ఉంటాయి. కుప్పలు కుప్పలు ఉంటాయి. హ్మ్.
కానీ నలుగురిలో అంటే అంత ఎంత అవమానంగా ఫీల్ అవుతాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు దానికి కూడా కండువా లేకుండా ఎందుకు వచ్చావు అంటే రేపు పొద్దున పార్టీ మారడానికేనా అన్నట్టు కూడా అడిగారంట అక్కడ ప్రశ్న.
అబ్బా! హ్మ్.
అంటే ఉన్నోడికి కూడా ఉంచుకునే పరిస్థితిలో లేదు, నువ్వు వెళ్ళిపోరా బాబు అన్నట్టుగా ఉంటున్నారు. అయ్యి బాబోయ్ టార్చర్ పట్టుకోలేరా బాబు అని సైలెంట్గా వెళ్ళిపోయారు.
హ్మ్.